విశ్వ హిందూ పరిషత్ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ అడుగులు రాజకీయం వైపు పడుతున్నాయి. ఒకవైపు ఆలయాల అభివృద్ధి, మరోవైపు ఆపదలో ఉన్న వారికి భరోసానిస్తూ సేవ చేస్తున్నారు. పుట్టి పెరిగిన తూర్పుగోదావరి జిల్లా గోకవరంతో పాటు రంపచోడవరం, జగ్గంపేట, రాజనగరం నియోజకవర్గాల ప్రజలకు శ్రీనివాస్ చేదోడువాదోడుగా ఉంటున్నారు. ఈ నెల 25న బీజేపీ పెద్దల సమక్షంలో ఆ పార్టీలో చేరుతున్నట్లు చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు.
కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. రంపచోడవరం నియోజకవర్గం కానివ్వండి, జగ్గంపేట కానివ్వండి, తర్వాత రాజనగరం నియోజకవర్గాలు కానివ్వండి. అయితే మీరు ఏ రాజకీయ పార్టీలో లేకుండానే అనేక సేవా కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. అయితే మీరు ఈ నెలలో డిసెంబర్ 25వ తేదీన రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టనున్నారని తెలిసింది. అయితే దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి? అదేవిధంగా బీజేపీలోనే చేరడానికి గల కారణాలు ఏంటి?
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం గ్రామం నుంచి అనేకమైన విశిష్ట కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. యాదాలపంగా నేను చూసిన కొన్ని సన్నివేశాలు, అంటే భారతదేశ యొక్క రాజకీయ పరిస్థితులు అవ్వచ్చు, లేదా హిందువుల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, అన్య మతస్థుల్ని విదేశీ విద్రోహ శక్తులు సొంత రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడం కావడం, ఇవన్నీ చాలా దురదృష్టకరమైన విషయాలు నేను మా మీడియాలో చూసి చాలా వేదన చెందడం జరిగింది. అందుకే నా ఊరికి వచ్చి ఏదైనా చేద్దామని తలంపుతూ ఉన్నప్పుడు నాకు మా ఊరి ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి జగన్నాథ శర్మ గారు, అలాగే నా మేనల్లుడు అయ్యప్ప, నా అక్క కొడుకు, అలాగే నా చెల్లి కొడుకు కళ్యాణు, అలాగే మా ఎనకోడు దొరగారు, మా తామల రాంబాబు గారు, మా సత్యరెడ్డి వెంకరెడ్డి గారు, ఇలాగ ఎవరైతే మాకు ప్రముఖులు ఉన్నారో ఊర్లో కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళు. అంటే చాలా విశిష్టమైన కార్యక్రమాలు ఏంటంటే దాదాపుగా 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 80 సంవత్సరాల వయసు ఉండే వృద్ధుల వరకు కూడా వారికి కావలసిన అవసరాలను దృష్టిలో పెట్టుకుని మేము కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనవి, చాలా ముఖ్యమైనవి ఏంటంటే ముసలి వాళ్ళకి కంటి ఆపరేషన్లు చేయించడం, అలాగే పిల్లలకి డాన్స్ మ్యూజిక్ నేర్పించడం, పిల్లలకి ఉచిత బస్ పాసులు ఇవ్వడం, మాకు హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పాలు పళ్ళు ప్రతి మంగళవారం పంచడం, ప్రతి శుక్రవారం పులిహార వితరణ చేయడం. ముఖ్యమైన కార్యక్రమాలు మావి ఏంటంటే అది హైందవ ధర్మాన్ని నిలబెట్టడానికి, మహిళల్లో చైతన్యం తీసుకురావడానికి, శ్రావణ మాసంలో వాడు శ్రావణ శుక్రవారం పూజ చేసుకోవడానికి ఒక్కొక్క మహిళకి 1 గ్రాము బంగారం లక్ష్మీ రూపం ఇవ్వాలని చెప్పినది గొప్ప కార్యక్రమం అది. దాంట్లో పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కాక పోయిన సంవత్సరం 3000 మందిని మా దేవి చౌక్ అమ్మవారి సన్నిధిలో రిజిస్ట్రేషన్ చేసుకుని 100 మందికి 5500 రూపాయలు విలువ కలిగే ఒక బంగారు రూపం ఇవ్వడం జరిగింది డ్రాలో తీసి. నేను చేస్తున్న కార్యక్రమాలు చూసి శ్రీనివాసరావు, మీరు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయితే మా పార్టీకి మీ భావజాలానికి చాలా సామీప్యత ఉందండి, మీరు తప్పనిసరిగా రావాలని ఆహ్వానించారు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మా అనుయాయులందరూ కూడా వెళ్తే బాగుంటుందండి, ప్రజలకు మేలు చేయొచ్చని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నాకు వెంటనే నరేంద్ర మోడీ గారే గుర్తుకొచ్చారు. ఎందుకంటే దేశ భద్రతకి ప్రపంచ దేశాల్లో ఏ దేశానికన్నా కూడా ధీటుగా ఉండే విధంగా భారతదేశ యొక్క రక్షణ కాపాడుతున్న నరేంద్ర మోడీ గారు కులమతాలకు అతీతంగా ప్రజలనందరినీ కూడా భారతీయులుగా గుర్తించి భారతీయులన్న పదానికి న్యాయం చేస్తూ ప్రజల సంక్షేమం, పేదరిక నిర్మూలనకి కంకణం కట్టుకున్నట్టు నరేంద్ర మోడీ గారు త్యాగధనుడు. పిల్లలు వద్దనుకుని ఆయన ఎంతో జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు. ఆయన యొక్క స్ఫూర్తిని నేను గ్రహించి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చి నేను భారతీయ జనతా పార్టీలో చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. దీనికి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు మా భారతీయ జనతా పార్టీ గౌరవాధ్యక్షురాలు, వారు కూడా ఆహ్వానం మేరకి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి నా అదృష్టం 25వ తారీఖు డిసెంబర్ నెల 2024 అంటే వచ్చే బుధవారం నాడు భారీ ఎత్తున 10,000 మంది జనసమూహంతో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం.
తను ఇప్పటివరకు చేసిన కార్యక్రమాలు రానున్న రోజుల్లో కూడా జరుగుతాయని చెప్పేసి పూర్తిగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే బీజేపీ పార్టీ ఉందో అది ప్రజల యొక్క పార్టీ, ఆ పార్టీ ద్వారా మరింత సేవ చేసే సమయం దానికి వచ్చిందని చెప్పేసి కంబాల శ్రీనివాస్ తెలియజేశారు. Over to studio.